సార్, ఇప్పుడు మార్కెట్లో కరుంగలి మాల అంటున్నారు కదా, ఆ కరుంగలి మాల వేసుకుంటే నిజంగా ఎఫెక్ట్ ఉంటుందా? నమస్తే, welcome to social post. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు విష్ణువర్ధన్ రెడ్డి గారు, Nakshathraa Jyothishyalayam నుంచి. నమస్తే సార్.
నమస్కారం. ఇప్పుడు ఏమవుతుందంటే సినిమాలు ఎవరైతే ఒక పని చేస్తారో దాన్ని చూసి మిగతా వాళ్ళు ఫాలో అవుతారు. ప్రతిదీ సినిమానే ఫాలో అవుతారు జనాలు. తనకంటూ ఒక ఒకటి సొంతంగా క్రియేట్ ఎవరు చేసుకోవట్లేదు. సినిమాలో యాక్టర్ ఏ విధంగా డైరెక్టర్ చెప్తే చేస్తాడో ఆ డైరెక్టర్ చెప్పిన దాన్ని హీరో చేస్తాడో, ఆ హీరో చేసిన దాన్ని ప్రజలు ఫాలో అవుతారు. ఇది పెద్ద తప్పు. ఇది తనకేం కావాలో తను చూసుకోవాలి, పక్కొంది మనం చూడడం కాదు. అయితే కరుంగలి మాల అనేది జస్ట్ ఒక చెట్టు యొక్క బెరడు. ఆ బెరడులో పాజిటివ్ పవర్ కూడా లేదు. అసలు మనం ఒక వస్తువు శరీరం మీద పెట్టుకుంటే పవర్ ఉండాలి. అది తుమ్మ చెక్కతోటి వస్తుంది. అయితే తుమ్మ చెట్టు ఏమవుతుందంటే తుమ్మ చెట్టు జస్ట్ చెట్టు ముక్క అంతే. అది దాంట్లో
జమ్మి చెట్టు, తుమ్మ చెట్టు కాదు.
తుమ్మ చెట్టు, జమ్మి చెట్టు, తుమ్మ చెట్టు తోటి చేస్తారు అన్ని తుమ్మ చెట్లు. అవి జమ్మి చెట్టు ఫుల్ పవర్. జమ్మి చెట్టు నీకు దొరకదు. అది జమ్మి చెట్టు ఇంత పెద్ద మొద్దులు ఎక్కడా లేకుండా దొరకవాయి. అంత తుమ్మ చెట్టుతో తీస్తారు. అయితే వీటికి ఏం చేస్తారు అంటే ఈ కరంగల్ మాల అనేది కానీ మామూలుగా పూసలు కానీ అందరూ మన శరీరమే మనం వేసుకున్నప్పుడు పాజిటివ్ పవర్ ఉండాలి. ఉంటేనే మనం ఆ వేసుకున్నందుకు ఆ వస్తువు యొక్క ఫ్రీక్వెన్సీ మన శరీరానికి పనిచేసి మనలో ఒక రకమైన ఆరా బూస్టింగ్ అవుతుంది. అది కరుంగలి మాలలా నెగిటివ్ లేదు, పాజిటివ్ లేదు, ఓన్లీ జీరో. అంటే మనం వేసుకోవచ్చు, దాంతో నష్టం లేదు, లాభం లేదు, డబ్బులు వేస్ట్.
ఓకే.
నువ్వు వేసుకున్నావా జస్ట్ ఆ హీరో వేసుకుని వేసుకున్నా అంతే, ఆ ఫీలింగ్ తప్ప వేరే ఏముండదు. అదే మీరు శరీరం మీద వేసుకోవాలంటే పాజిటివ్ ఉండాలి. దానికి ఏం చేయాలంటే మనము అంటే ఇదే కాకుండా మామూలుగా అందరూ ఏం చేస్తారు, పూసలు వేస్తారు, ఇట్లా దండలు వేస్తారు, రకరకాల పూసలు వేసుకుంటారు. ఈ పూసలు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన యొక్క ఆరా డిస్క్వాలిఫై అవుతుంది. అంటే ఆరా జీరోకి వచ్చేస్తుంది. ఏ పూసలు వేసుకోకుంటే నీ దగ్గర కొంత ఆరా ఉంటది. ప్రతి మనిషికి మామూలుగా న్యాచురల్ గా ఏడు ఫీట్లు ఉంటుంది ఆరా. ఏడు ఫీట్ల దూరం మన ఒక ఆరా ఇంక్రీజ్ ఉంటుంది. అందులో ఉన్నంతసేపు మనం అనారోగ్య సమస్య లేకుండా ఉంటాం. ఎప్పుడైతే ఆరా డిక్రీజ్ అయిపోయి జీరోకి వస్తుందో అనారోగ్యం చేస్తుంది. అంటే జ్వరం రావడము, సిక్కు కావడం ఇవన్నీ జరుగుతాయి. అయితే అయితే మనం ఇలాంటి తెలియక ఈ పూసలు అవి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చేతులకు కానీ మెడకు కానీ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు తెలియకుండానే కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఏమో డబ్బు నష్టం వస్తుంది, ఏ పని చేసినా నష్టం వస్తుంది, ఇబ్బందులు వస్తాయి అనుకుంటాడు. కానీ నేను చేతికి వేసుకున్నాకు వచ్చిన అన్న ఫీలింగ్లు ఉండడు వాడు. మన ఇష్టమైనట్టు ఒకడు నాలుగు నాలుగు ఐదు ఐదు వేసుకుంటారు పూసలు జనాలు. అవన్నీ ఎందుకంటే మీరు తెలియక ఆ బ్రాస్లెట్లు అవన్నీ వేసుకున్నందుకు మీకు నష్టాలు వచ్చినాయి. మీరు ఆ బ్రాస్లెట్ అనేది తీసి న్యాచురల్గా ఉండండి. ఉంటే ఏమవుతుంది, మీ ఆరా మీకు ఇంక్రీజ్ ఉంటుంది సెవెన్ ఫీట్. మీకు ఇంకా పది ఫీట్లు, ఇరవై ఫీట్లు, ముప్పై ఫీట్లు ఆరా బూస్టింగ్ కావాలంటే జ్వాలాముఖి అని ఉంటుంది. అంటే భూమి లోపల అగ్నిపర్వతం బద్దలైనప్పుడు లావా బయటకు వస్తుంది. ఆ లావాతోటి తయారు చేసిన పూసలనే జ్వాల అంటారు. ఆ జ్వాలాముఖి అంటారు. ఆ జ్వాలతోటి తయారైన ఆ రాయితో తయారైన పూసలకు full positive power. Positive power అంటే ఇవి ఈ మాల, ఇది ఈ రాయి, ఇది బెరడు కాదు, చెక్క కాదు, ఇది ఫుల్ పవర్. ఎక్కడ ఇది ఏం చేస్తా అంటే చేతికేసుకోవచ్చు, మెడకేసుకోవచ్చు. అంటే ఇది పవర్ ఇంక్రీజ్ చేస్తుంది, మన యొక్క పవర్ని బూస్టింగ్ చేస్తుంది. మనం ఏం చేస్తాము, ఏదైనా ఒక వస్తువు పెట్టుకొని పవర్ పెరిగితే పనులు బాగా చేయగలుగుతాం. అంటే ఇప్పుడు చీకట్లో టార్చ్ లైట్ ఉంటే ఎట్లా పనిచేస్తే ఆ విధంగా ఇవి పని చేపిస్తాయి. అంటే మన యొక్క మైండ్ను స్టేబుల్ చేస్తాయి, మన మైండ్ సెట్ను కంట్రోల్ చేస్తాయి, మనం చేసే పనిని ఇంక్రీజ్ అవుతుంది. అంటే కొద్ది దూరం నడిచేటోడు ఎక్కువ దూరం పరిగెత్తగలుగుతాడు, అంటే ఆ టైప్ అన్నట్టు. అంటే మన యొక్క శరీరము యాక్టివేట్ ఎక్కువైపోయి మనం ఆలోచన చేసే విధానం పెరుగుతుంది. అయితే ఎవరైనా సరే మీరు ఏవి పడితే అవి మాలలు వేసుకోవద్దు. అయితే మన భారతదేశంలో ఏముందంటే అబద్ధం ఫాస్ట్గా ఎక్కువ ప్రచారం ఎక్కువ అవుతుంది.
హ్మ్.
అయితే అది కరుంగలి మాల జస్ట్ న్యూట్రల్, అది పాజిటివ్ కాదు నెగిటివ్ కాదు అని అందరూ కొనుక్కుంటారు. అది వేల రూపాయలు పెట్టి అందరు కొని శరీరాల మీద వేసుకుంటారు. కానీ దాంతో మీకు లాభం కలిగితే ఉంచుకోండి, లాభం లేకపోతే తీసేయండి. మీరు ఉంచుకున్నా నష్టం లేదు దాంతో. కానీ మీరు ఈ ఇబ్బందులు పోకుండా మంచిగా ఉండి సమాజంలో మీరు హై లెవెల్కి వెళ్ళాలి, మీ శరీరములకు నెగిటివ్ ఎనర్జీ రాకుండా బూస్టింగ్ ఉండాలనుకుంటే మీరు జ్వాలాముఖి మాల వేసుకోవాలి. ఇవి కూడా మీ శరీరానికి సూటబుల్ అయితే మేము చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ మాల ఇది రాయి, అంటే అగ్నిపర్వతం బద్దలైనప్పుడు భూమిలోకి వెళ్ళి తీసే లావా దాంతో తయారు చేస్తారు. ఇది ఉండకమే బ్లాక్ ఉంటుంది. ఇది ఇది మొత్తం ఒరిజినల్ రాయి అన్నట్టు. ఈ రాళ్ళనే ఇది మాత్రం వేసుకుంటే మీకు శరీరానికి బూస్టింగ్ వస్తుంది. అయితే మామూలుగా సెవెన్ చక్రాసు అని చెప్పి అమ్ముతారు అందరూ, అలాంటివి అవన్నీ వేసుకోవద్దు. వేసుకుంటే మీకు అనవసరంగా శరీరంలో ఉన్న గ్రహాల మీద ఎఫెక్ట్ పడుతుంది, ఈ మన యొక్క షట్చక్రాల మీద ఎఫెక్ట్ పడుతుంది, పడి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీరు అలాంటివి ఎవరు వేసుకుంటే తీసేయండి, వేసుకోకండి. మీరు ఒకవేళ న్యాచురల్గా ఉన్నా మీ షట్చక్రాలు మీకు బ్యాలెన్స్ గా ఉంటది. ఎవరికైనా సరే రెండు షట్చక్రాలు అన్ని బ్యాలెన్స్ ఉంటాయి. వాటిని మనము గ్రహాలను సరి చేసుకొని స్టోన్ పెట్టుకుంటే ఆ బ్యాలెన్స్ అవుతాయి. లేదంటే న్యాచురల్ గుండా ఉండిపోవచ్చు. కానీ ఇలాంటి అనవసరమైన దండలు వేసుకుంటే ఇంకా రెండు షట్చక్రాలు ఇంకా రెండు అన్బ్యాలెన్స్ అవుతాయి. అయిపోయి అప్పుడు రెండు బదులు నాలుగు అన్బ్యాలెన్స్ అవుతాయి. అప్పుడు మీకు మైండ్ డిస్టర్బెన్స్ అవుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, అన్ని కష్టాలు వస్తాయి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మమ్మల్ని సంప్రదించి సరి చేసుకొని మీకు సూటబుల్ అయింది ఈ జ్వాలాముఖి ఇది తీసుకోవచ్చు. లేదంటే అవి ఏమైనా ఉంటే తీసి పెట్టుకోండి. మమ్మల్ని సంప్రదించకున్నా సరే మీ దగ్గర మీకు ఇబ్బందులు ఉంటే అవి తీసేసి చెక్ చేసుకోండి. వారం రోజులు చూడండి, మీకు తెలిసిపోతుంది మీ శరీరం అవి ఉంటే ఎంతసేపు బాగుంది, అవి తీసేసి ఎలా ఉంది చూసుకున్నాకనే మీరు ఫలితం చూసినాకనే మమ్మల్ని సంప్రదించండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వేసుకోవద్దని నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్తున్నాను.
ఓకే అండి. Thank you.